అడవిలో ఇట్లా ఆంజనేయుల గుడికి వెనక పక్క అడవిలో ఉండాది. వేరే వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు, మరి ఈ పక్క తగ్గులో ఉండాది ఏనుగు, మళ్ళీ వస్తుంది సార్ అనేసి.
ఏయ్! తిరిగింది చూడు. రా. ఏయ్!
అరే, అరే!
తిరిగేస్తురా మళ్ళీ.
అందరికీ నమస్కారము. మేము గంటావూరు గ్రామము, గోపీనాథన్ నా పేరు. మేము బైపాస్ పక్కలో మాది పొలం ఉంది. పొలంలో వడ్లు రూమ్లో వేసినాము, ఇంట్లో పడుకున్నాము. ఆవులు వెనక ఉన్నాయి. ఆ వడ్లు కోసం వచ్చి ఆ మొత్తం షీట్లు తీసేసి డోర్ పగలగొట్టి కిటికీలు పగలగొట్టి లోపలికి పోయింది. అంతలోనే ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేసినాము. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాన్ని తరిమినారు. గోడలంతా కొట్టకుండా అట్లా పక్కకు దూరి వెళ్ళిపోయింది. ఫారెస్ట్ వాళ్ళు తరిమిన దాన్ని.
ఏం చెప్పు నిన్న ఏనుగడ?
అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంది.
ఈ రూమ్ కాడ ఉండిపోయింది.
రూమ్ దగ్గర హాఫ్ అన్ అవర్ ఉంది. మళ్ళీ వాళ్ళు వచ్చి తరిమిన తర్వాత బాణాలు వేసిన తర్వాత మళ్ళీ కదిలింది. అంతవరకు కదలలేదు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
1:30 ప్రాంతంలో.
1:30 ప్రాంతం. ఒక ఏనుగా?
ఓకే, ఒంటి ఏనుగు.
వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు మళ్ళీ?
ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసుకొని పోయినారు. మళ్ళీ తరిమినారంటే అడవిలోకి మళ్ళీ రేపు కూడా వస్తుందో ఏమో, ముందు ఆ ఉండే ఒడ్లన్నీ క్లీన్ చేయమని చెప్పి చెప్పినారు వాళ్ళు.
వేరే వాళ్ళు చెప్పినారు, ఆ పక్క ఆడైనా తగ్గులో ఉండదు. అడవిలో ఇట్లా ఆంజనేయుల గుడికి వెనక పక్క అడవిలో ఉండాది. వేరే వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు, మరి ఈ పక్క తగ్గులో ఉండదు ఏనుగు, మళ్ళీ వస్తుంది సార్ అనేసి. అది దాని ఏనుగుని రానియకుండా దయచేసి మాకు ఇక్కడ కొంచెం బందోబస్తు చేస్తే చాలా మేలు.